హాయ్ అండి, welcome to famous SSLR. మన ఇండియాలోనే మొట్టమొదటి గాజు వంతెనను తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారి ప్రాంతంలో ప్రారంభించారు. ఇది బంగాళాఖాతం మధ్యన ఏర్పాటు చేసిన గాజు వంతెన. వివేకానంద స్మారక మండపం నుండి తిరువల్లువార్ విగ్రహం వరకు కలిపే మార్గంగా ఏర్పాటు చేశారు. ఈ వంతెన 77 మీటర్ల పొడవు, 10 మీటర్ల వెడల్పుతో 37 కోట్ల వ్యయంతో నిర్మించబడింది. 2000 సంవత్సరం జనవరి 1న తమిళనాడులో అప్పటి సీఎం గారైన కరుణానిధి గారు 133 అడుగుల ఎత్తైన తిరువల్లువార్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహ ప్రతిష్టాపన జరిగి 2025 జనవరి 1కు 25 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా తమిళనాడు ప్రభుత్వం 2 డేస్ సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించాలని నిర్ణయించింది. ఇందుకోసమై ఈ పర్యాటకులను ఆకర్షించేందుకు దేశంలోనే మొట్టమొదటి గాజు వంతెనను ఈ సముద్రం మధ్యన నిర్మించింది.